కడలి పత్రిక ఇస్లామిక్ సాంప్రదాయ క్యాలెండర్ రెండు వేల ఇరవై ఐదు ఆవిష్కరణలో పాల్గొన్న పెద్దలు బ్రదర్ సిరాజ్ గారికి, ఏక్యూజే విద్యా సంస్థల అధినేత ఐహెచ్ ఫరూక్ గారికి, సుఖీభవ డైరెక్టర్ హాజీ మీర్ అబ్బాస్ హుస్సేన్ గారికి, జీవీఎంసీ కార్పొరేటర్ మహమ్మద్ ఇమ్రాన్ గారికి మరియు క్యాంపెనియన్ గ్రూప్ సభ్యులకు, ముఖ్యంగా ముస్లిం సోదరులందరికీ పేరు పేరున పేరు పేరున ధన్యవాదం తెలియజేసుకుంటున్నాను. గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా కడలి పత్రిక దిగ్విజయంగా ప్రచురిస్తూ మీ అందరి అభిమానాన్ని పొందడం నా అదృష్టం. ఈ క్యాలెండర్లో మక్కా లేక మదీనా ఫోటోలను ప్రధాన శీర్షికగా ముద్రించి ముస్లిం సోదరులకు అందించేటప్పుడు ఆ ఫోటోలు చూసిన కొంతమంది నాతో చెప్పిన మాట, మక్కా మదీనా వెళ్ళి స్వయంగా వీక్షించినట్లు ఉందని, ఆ అల్లాహ్ ఆశీస్సులు మీకు ఉంటాయని దీవిస్తారు. అయితే ఇందులో నా ప్రమేయం చాలా తక్కువ. చాలా మంది ప్రకటనల రూపంలో సహాయ సహకారాలు అందించడం, వారి ప్రోత్సాహంతో ఇరవై నాలుగేళ్లు ఈ క్యాలెండర్ అందజేశారు. ప్రకటనలు అందజేసిన ప్రతి ఒక్కరితో పాటు మా కడలి పత్రికను, కడలి ఇస్లామిక్ న్యూస్ ఛానల్ను ఆదరిస్తున్న ముస్లిం సోదరులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆ దేవుని దయతో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనూ ఆ తరువాత కూడాను అందరూ ఆరోగ్యంతో, ఉద్యోగ వ్యాపార అభివృద్ధితో, వ్యక్తిగతంగా అష్టైశ్వర్యాలు కలిగి మీరు మీ కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలతో జీవించాలని, మీ ఆదరణ కడలి పత్రికపై ఇలాగే ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.